బాన్సువాడ ఆర్ఎంబీ గెస్ట్ హౌస్ నుండి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, మున్సిపల్ వర్కర్లు, ఆటో డ్రైవర్లు, గ్రామ పంచాయతీ వర్కర్లు కలిసి అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్లి సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జీవితాంతం పరిపాలిస్తామని భ్రమలో బ్రతికిస్తున్నారు. కానీ ఇది అసాధ్యం. ఎంతో మంది వీరులు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి కార్మికుల 29 చట్టాలు సాధించుకున్నారు. కానీ బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలను కాలరాస్తూ నాలుగు కోడ్లుగా విభజించింది. ఆ కోడ్లలో కార్మిక వర్గాన్ని పూర్తిగా నష్టపోతున్నారు. బీజేపీ ప్రభుత్వం ఆలోచన పెట్టుబడుదారుల కోసం, పెట్టుబడిదారులకు కార్మికులతో 8 గంటల పని విధానాన్ని తీసేసి 14 గంటల పని చేపించాలనే ఆలోచనలో ఈ కోడ్లు తెచ్చింది. ఇప్పటికైనా తనను మారుస్తూ కార్మికులకు న్యాయం చేయాలని మరియు అన్ని రంగాల్లో పనిచేస్తున్న కార్మికులకు తీర్పు మేరకు, సుప్రీంకోర్టు తీర్పు మేరకు కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలని, పీఎఫ్, ఈఎస్ఐ కల్పించాలి, ఉద్యోగ భద్రత, స్థానిక సమస్యలు పరిష్కరించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో కార్మికులకు 12,000 రూపాయలు ఇస్తామని ఎన్నో బహిరంగ సభలో హామీలు ఇవ్వటం జరిగింది.
అందుకోసమే ఈ బీజేపీ ప్రభుత్వం మళ్ళీ ఒక కోడ్ తెచ్చింది, 12 గంటల నుంచి 14 గంటలు డ్యూటీ చేయాలి అని ప్రతి కార్మికుడని. దానికి ఈరోజు వ్యతిరేకంగా ఈ సమ్మె పిలుపు ఇవ్వడం జరిగింది.
కాకపోతే మొన్న ఏం చేసినామంటే మేము అంగన్వాడీ టీచర్లము ఈ సమస్యల మీద, మాకున్న లోకల్ సమస్యల మీద మేడం గారికి, కలెక్టర్ మేడం గారికి, ఎందుకంటే తను మహిళా అధికారి, కనీసం మా సమస్యలు పట్టించుకుంటారు, ఆలోచిస్తారు అని వచ్చి మొన్న ఇచ్చిపోయినాము ఒక వినతి పత్రం. తర్వాత ఆ రోజే ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయినాం. పోతే సార్ వ్యవసాయ శాఖ మంత్రి మన పోచారం సార్ గారి దగ్గరికి వెళ్తే సార్ వెంటనే తెల్లారి స్పందించి అందరి అధికారులను, వాటర్కి సంబంధించిన అధికారులు, హౌసింగ్ ఏఈలను, కరెంట్ వాళ్ళను అందరినీ పిలిపించి మా అధికారులను, సిడిపిఓ, సూపర్వైజర్లను, అంగన్వాడీ టీచర్లను కూర్చోబెట్టి సమీక్ష చేసి కొన్ని లోకల్ సమస్యలు మాత్రం తీర్చగలిగినారు. వారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపు.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అన్ని రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు వాళ్ళ సమస్యలు తీరాలని సమ్మె చేస్తూ ఉన్నారు. ఆ సమ్మె ముఖ్య ఉద్దేశం కనీస వేతనాలు సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ప్రతి కార్మికునికి 26,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సమ్మె చేయడం జరుగుతుంది. ఆ సమ్మెలో ఈఎస్ఐ, పిఎఫ్, ఉద్యోగ భద్రత కల్పించాలని అన్ని కార్మికులు కోరుతా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు బాన్సువాడలో సబ్ కలెక్టర్ గారికి కలిసి ఆయాలు, అంగన్వాడీలు, మున్సిపాలు, గ్రామ సేవకులు, గ్రామ పంచాయతీ వర్కర్లు, మున్సిపల్ వర్కర్లు, ఆటో డ్రైవర్లు కలిసి మా వాళ్ళ సమస్యల పైన సబ్ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు కార్మికులకు చిన్నచూపు చూడకుండా కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని మేము సిఐటి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ సమస్యలు, కార్మికుల సమస్యలు పరిష్కరించకపోతే ఇంతకన్నా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. సుప్రీంకోర్టు ప్రభుత్వాలకు జీవో జారీ చేసింది. ఏమనంటే, ఒక కార్మికుడు బతకాలంటే ప్రతి కార్మికునికి 24,000 రూపాయలు ఇవ్వాలని అన్ని ప్రభుత్వాలకు, భారతదేశంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలకు మొట్టికాయలేసి, దేశంలో ఉన్న ప్రభుత్వానికి కూడా మొట్టికాయలేసి ఖచ్చితంగా ప్రతి కార్మికునికి 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పింది. అయినా ఈ ప్రభుత్వాలు కార్మికులకు చిన్న చూపు చూస్తుంది తప్ప వేరేది ఏం చేయకొచ్చారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో అది ఇమీడియట్గా అమలు చేయాలి. అమలు చేయకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని ఈ ప్రభుత్వానికి మళ్ళొకసారి ఇక్కడ నుంచి హెచ్చరిస్తున్నాం.